హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandharam. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి, ఇవి నా ప్లాంట్స్కి స్టాండ్స్ తీసుకున్నానండి. కింద అది కొంచెం వాటర్ అది ఎక్కువ పడిపోతుందని ఇలా ప్లాంట్స్కి స్టాండ్స్ తీసుకుంటే కొంచెం క్లీన్ చేసుకోవడానికి అది కూడా మంచిగా నీట్గా ఉంటుంది కదా అని ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాను. కానీ ఇప్పటికైతే నాకు మంచిగా ఇవి మీషోలో కనిపించినాయండి, తీసుకున్నాను. ఇవి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ మీకు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. రెంట్కి ఉండే వాళ్ళకైతే ఇలా చిన్నవి బాగా యూజ్ అవుతాయండి. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. మనకి పెద్ద టబ్స్ కూడా వెయిట్ అనేది ఆపుతున్నాయి ఇవి. మీరు నా వీడియోస్లోని బ్లాక్ టబ్లో పెట్టాను చూడండి, అవి పెద్దవి కదా కొంచెం, అవి కూడా వెయిట్ అనేది బాగానే ఉన్నాయి. పెడితే వీటి మీద బాగానే ఆపుతున్నాయి, బాగున్నాయి చిన్నవి. అయితే కాస్ట్ ఎంత పడినాయి అంటే 530 ఎంతో పడింది అండి వీటికి. 10 వచ్చినాయి నాకైతేని. అలాగే ప్లాంట్స్కి చామంతులకి వేరే ఇలా కుండీల్లో పెడతా అన్నాను కదా, ఇవి కూడా ఇంటికి వస్తే తీసుకున్నానండి. ఇవి 5 వచ్చి 100 కూడా పడినట్టుంది. బాగున్నాయండి ఇవి. నాకు ఇవి ఇందులో ఇలాంటి వాటిల్లోనే పెట్టుకోవాలనుకున్నాను నేను. నాకు బాగా సెట్ అయినాయండి నా ప్లాంట్స్ కూడా. ఇవి 5 తీసుకున్నాను. ఇవైతే నేను కుండీలు చామంతులు పెడతానండి. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. ఇవేమో మీషో నుండి తీసుకున్నానండి. ఇవి నేనైతే చాలా ఇష్టపడి తీసుకున్నాను, కానీ నాకు చిన్నగా వచ్చినాయండి ఇవి. నేను మీషోలో పెట్టిన మెజర్మెంట్ లేదండి ఇందులోని, అందుకని మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసినాయి, బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ చాలా నీట్గా ఉన్నాయి. కానీ నాకు చిన్నవి అయిపోయినాయండి. ఏదైనా ప్లాంట్ బాగా చిన్నగా ఉన్నాయి ఇవి. చూడండి ఎంతెంత ఉన్నాయో చూపిస్తాను మీకు నేను ఒకసారి. 5 వచ్చినాయండి ఇవి. చూడండి, ఈ 5ని చాలా నీట్గా ఉన్నాయి. కానీ చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి చూడండి మనకి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి, అలాగైతే యూజ్ అవుతాయండి. అందుకని నేను కింద స్టాండ్ కింద కూడా బాగానే ఇచ్చాడు. కానీ అందంగా ఉన్నాయి కానీ చూడడానికి ఇందులో పెద్ద పెద్ద ప్లాంట్స్ పెంచుకోవడానికి లేదండి. అందుకని అదిగో చూడండి, ఇదిగోండి అంత సైజ్ అంటే నాకు ఎలా ఇంత చిన్న సైజు వచ్చినాయండి ఇవి. అందుకనే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను ఇవి. నేను మళ్ళీ బుక్ చేసుకుంటాను నేను. చిన్న ప్లాంట్స్కి అయితే ఓకేనండి. ఇప్పుడు నేను చామంతులు తెప్పించుకున్నాను కదా ప్లాంట్స్, చామంతి ప్లాంట్స్, అందుకని వాటికి మార్చుకుంటా అన్నాను కదా. వీటికి కూడా సరిపోయింది చూడండి స్టాండ్. మరీ చిన్నగా ఉన్నాయి ఇవి, కానీ క్వాలిటీ బాగున్నాయండి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసినాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేసినాయండి. ఇవే ఉంచేసుకోమని నేను చామంతి పెద్ద ప్లాంట్స్ ఎలా పెట్టుకుంటున్నానో చూపిస్తున్నానండి.
చూడండి, నేను మట్టి అయితే ఈ
అంది మట్టి తీసుకున్నాను అనుకోండి, ఒక 1.5 తీసుకున్నానండి మట్టి. ఇది వర్మి కంపోస్ట్ తీసుకున్నానండి, ఒక మొగ్గు తీసుకున్నాను.
వర్మీ కంపోస్ట్ వేసుకున్నాను. కొంచెం వేప వేసుకున్నాను, చింతపండు, బోన్ వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను,
నీమ్ కేకు, ఎప్సమ్ సాల్ట్, కొంచెం బోన్ మీల్ యాడ్ చేసుకున్నాను. ఇసుక కూడా ఒక మొగ్గు కాకుండా కొంచెం హాఫ్ వేసుకున్నానండి.
పసుపు ఒక మొగ్గ
ఇవన్నీ మట్టి మొత్తం ఇవన్నీ మట్టి అంటే నేను కిచెన్ వేస్ట్ చేసుకున్నదే పాత మట్టి అండి.
వేసుకున్నాను.
పాత మొక్కలకు ఉంటుంది కదా, మళ్ళీ అది ఒక 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఏదైనా ప్లాంట్స్ తీసేస్తాం కదా, ఆ మట్టిని యూజ్ చేసుకుంటున్నాను నేను. ఇలాగా కుండీకి అనేది కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాలండి. హోల్స్ అనేవి చాలా బాగా ఉండాలండి. చిన్నగా పెట్టుకోండి, 3 అన్నా పెట్టుకోండి. నేనైతే 2 పెట్టుకున్నానండి. ఆ హోల్స్ కనుక మీకు సరిగ్గా లేకపోతే మొక్క అనేది సరిగ్గా అవ్వదండి. ఒకవేళ మూసుకుపోయినా ప్లాంట్ అనేది చనిపోతుంది, ఎక్కువ వాటర్ అయిపోయి. కంపల్సరీ 2 హోల్స్ అయినా పెట్టుకోండి. ఇలా నేను పెంకులు పెట్టుకున్న తర్వాత దానిపైన మీకు ఏమైనా టైల్స్ అయినా ఏమన్నా పెట్టుకోండి, రాళ్ళు జరగకుండా పెట్టుకోండి. తర్వాత మీకు ఎండాకులు ఉంటే అవి అన్నీ వేసుకుని, నాకు ఇక్కడ వర్షం పడుతుందండి, నేను అందుకని ఇప్పుడు కొబ్బరి డొక్కులు ఉంటాయి కదా, అవి పచ్చిగానే ఉన్నాయి, ఏం కాదండి, వేసేసుకోవచ్చు, ఏం కాదు. మీకు పచ్చాకులు ఉన్నా కూడా వేసుకోవచ్చు కింద, ఏం కాదు. అయితే వేపాకులు కూడా వేసుకోవచ్చు, అవైనా ఏం కాదు. అయితే ఫస్ట్ ఇలా పెట్టేసుకున్న తర్వాత మట్టి వేసేసుకుని తర్వాత మనం ఏ ప్లాంట్ పెట్టుకుంటున్నామో అది పెట్టుకోవచ్చండి. నేను వర్మీ కంపోస్ట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం మనకి ఫ్లవరింగ్ అది ఇంకా రెడీ అవుతుందండి. ఇంకా అందుకని వేరేది చాలా బాగుంది. ఇంక ఇలా పెట్టేసుకుంటున్నానండి. మీకు షార్ట్ వీడియోస్ అయినా ఫుల్ వీడియో అయినా చేసి మళ్ళీ చూపిస్తాను. వీటికి ప్లాంట్స్కి కొంచెం పురుగు అనేది అటాక్ అయింది, అందుకని కొంచెం ఇవి పక్కకు పెడతాను కొన్ని రోజులు. తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.